జై బీసీ, జై జై బీసీ. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ కులగణనపై జాతీయ నాయకత్వం అదేవిధంగా రాష్ట్ర నాయకత్వం ఇచ్చిన పిలుపు మేరకు జాతీయ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని, రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో భాగంగా నర్సంపేట నియోజకవర్గంలో ఆర్డీఓ కార్యాలయంలో మేము వినతిపత్రం ఇవ్వడం జరిగింది. నా పేరు డేగల శ్రీనివాస్ ముదిరాజ్, నేను బీసీ సంక్షేమ సంఘం వరంగల్ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్, అదేవిధంగా నర్సంపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్గా పనిచేస్తున్నాను. ఈరోజు బీసీ కులగణన చేయాలని చెప్పిన విధంగా, అదేవిధంగా కామారెడ్డి సభలో రాహుల్ గాంధీ గారు చెప్పిన విధంగా, మేనిఫెస్టోలో పొందుపరిచిన విధంగా ఖచ్చితంగా మాకు చేయవలసిన అవసరం ఉంది. దాన్ని ఇప్పుడున్న ముఖ్యమంత్రి కూడా మాకు ఇచ్చిన తర్వాతనే, కులగణన చేసిన తర్వాతనే మేము వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలకు పోతామని చెప్పడం జరిగింది. దాన్ని ఇంప్లిమెంట్ చేసి రేపు రాబోయే ఎన్నికల కంటే ముందు బీసీ డిక్లరేషన్ చేసిన తర్వాతనే మాకు ఎన్నికలకు పోవాలని చెప్పి దీని మీద మేము ప్రభుత్వానికి విన్నవించడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దీక్ష చేస్తున్న బీసీలకు కావచ్చు, అదేవిధంగా వేరే తెలంగాణ రాష్ట్రంలో అదేవిధంగా వరంగల్లో చేస్తున్న ఉద్యమకారులకు కావచ్చు, ఎటువంటి అన్యాయం జరిగినా కూడా బీసీ సంక్షేమ సంఘం తరఫున ఊరుకునే లేదని చెప్పి రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చే విధంగా మేము ఖచ్చితంగా నర్సంపేట నుంచి మొదలు పెడతామని చెప్పి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు రాహుల్ గాంధీ గారు చెప్పిన విధంగా, అదేవిధంగా ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పిన విధంగా ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా గత 6 నెలల క్రితం చెప్పిన మాటలు ఇప్పుడు కూడా తుంగలో దొక్కి ఎటువంటి ఆచరణ లేకుండా, భవిష్యత్తు కారణాలు ఏం లేకుండా వచ్చే ఎలక్షన్లలో కూడా వచ్చే ఎలక్షన్లు ఖచ్చితంగా నిర్వహిస్తామని చెప్పడం సిగ్గుచేటుగా ఉంది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బీసీలు ఒక్కతాటిపై వచ్చి అంతా కులగణన చేసేంత వరకు ఒక్కతాటిపై వచ్చి అందరూ ఒక మాట మీద ఉండాలని చెప్పి, అదేవిధంగా ఒకరి నడక మీద నడవాలని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయంలో ప్రతి ఒక్కరు కులాలకు అతీతంగా, వృత్తులకు అతీతంగా బీసీలంతా ఒకటే, రక్తం అంతా బీసీలంతా వేరైన కులాలు వేరైనా కూడా బీసీల రక్తం అంతా ఒకటే అందరు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క కులాలకు సంబంధించిన వారు కులానికి అందరు కనుక వచ్చేది ఉంటే రేపు కులగణన చేసి మనం రాష్ట్రంలో కులగణన చేసిన తర్వాత వచ్చే రాజకీయాల్లో మనకు ఖచ్చితంగా సర్పంచ్లుగా, ఎంపీటీసీలుగా మనం రాణించడం జరుగుతుంది. కాబట్టి రాజకీయంగా మనం ఎదగాలంటే రేపు భవిష్యత్తులో రాజకీయంగా ఎదగాలంటే ఖచ్చితంగా మనకు రాజకీయ లబ్ధి పొందాలంటే ఖచ్చితంగా రాజకీయంగా రిజర్వేషన్లు ప్రకటించాలని చెప్పి తెలియడం జరుగుతుంది. ఎట్లాగూ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం చెప్పిన రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా రాహుల్ గాంధీ గారు, ఏఐసిసి ప్రెసిడెంట్ రాహుల్ గాంధీ చెప్పిన విధంగా ఖచ్చితంగా రేపు 42% ఇస్తారని చెప్పిన కామారెడ్డి సభలో చెప్పిన మాట ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేసి మాకు ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పి తెలియడం జరుగుతుంది. కాబట్టి ఈ ఇంప్లిమెంట్ చేసి మాకు బీసీలకు న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడున్న మిగతా వివిధ కుల సంఘాల నాయకులకు, అదేవిధంగా వివిధ బీసీ సంఘాల నాయకులకు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న మిత్రులందరికీ ధన్యవాదాలు.
జై బీసీ, జై జై బీసీ.